పూజ ఏంటి పరిస్థితి చూసుకున్నావా అన్నీ? రేపు ఇప్పుడు చేసేస్తే నేను పంపిస్తాను.
బొమ్మ వర్షం వచ్చింది, వర్షం వచ్చింది. రే పక్కన అట్లా.
ఇక్కడ మరి ఈ సెంటర్ అంతా మరి తవ్వేశారుగా, ఇవన్నీ ఎలా ఎక్కడ పెట్టారు?
సార్ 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 చెప్పులు ఇడిచి తీసుకోండి, చెప్పులు ఇడిచి తీసుకోండి. ఫోటో అది, ఆ ఫోటో అది.
రేపొద్దున జరగబోయే వినాయక చతుర్థి సందర్భంగా మా కృష్ణా జిల్లా పోలీసులు మట్టి విగ్రహ మట్టి విగ్రహాలని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ గన్నవరం సిఐ గారి ఆధ్వర్యంలో, శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విగ్రహాలు మట్టి విగ్రహాల పంపిణీ చేయాలనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఈ చర్య ద్వారా మిగిలిన వాళ్ళు కూడా చా అందరూ మట్టి విగ్రహాలు వాడాలని, పర్యావరణాన్ని రక్షించడానికి ఇది ఈ చర్య దోహదపడుతుందని అందరికీ ఇది ఒక శుభసూచకంగా అందరూ దీన్ని మట్టి విగ్రహాలనే వాడాలనే ఒక ప్రచారానికి నాంది పలకటానికి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ విధంగా మనం మట్టి విగ్రహాలని మనం తీసుకునే పూజ చేసుకున్న అనంతరం నిమజ్జనం చేసిన సందర్భంగా అది మళ్ళీ వాటర్లో, నదిలో వాటర్లో కలిసిపోతుంది. ఎటువంటి పర్యావరణానికి ఇబ్బంది కలగదు. ఆ విధంగా మనం పర్యావరణాన్ని రక్షించడంలో అవుతామని ఇది ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి పోలీసుల తరపున, మా గన్నవరం సబ్ డివిజన్ తరపున ఈ ఈ దీనికి శ్రీకారం చుట్టిన మా గన్నవరం సిఐ గారికి, వాళ్ళ ఎస్ఐలు శ్రీధరు, కిషోర్ అండ్ మా training madam S I women S I గారికి, గన్నవరం ట్రాఫిక్ ఎస్ఐ గారికి ఈ విధ ఈ సందర్భంగా గన్నవరం స్టాఫ్కి అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మన గన్నవరం సబ్ డివిజన్లో ప్రజల్ని చైతన్యవంతం పరిచే చర్యల్ని కార్యక్రమాలు ఇంకెన్నో చేయవలసిందిగా ఈ ఈ సందర్భంగా మన గన్నవరం పోలీసులు కోరుచున్నాను.